Mangalagiri పరిసర ప్రాంతాల్లో మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు జయంతి కార్యక్రమాలు జరిగాయి. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri కొత్తపేటలో కూడా ఎన్టీఆర్ జయంతి వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రంగిశెట్టి నరేంద్ర, క్రాంతి, సైనాదం శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
mangalagiri కొత్తపేటలోని 1, 2 వార్డులోని టీడీపీ కార్యకర్తలు నాయకులు ఈరోజు అన్నగారి జయంతిని అత్యంత సంబరంగా చేసుకుంటున్నాము. మరి అన్నగారి 102 సంవత్సరాలు జయంతి సందర్భంగా ఇవాళ కడపలో జరుగుతున్న మహానాడుకి అశేష జనం కూడా ఇవాళ తరలి వెళ్ళటం జరిగింది. మరి అదేవిధంగా మేమేమో ఈ అన్నగారి జయంతిని mangalagiriలో జరుపుకుందామని మేము వెళ్ళకుండా ఇక్కడ ఆగిపోవటం జరిగింది. మరి అన్నగారిని కానీ చూసుకుంటే ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ఇవాళ తెలుగుదేశం పార్టీని ప్రపంచంలోనే స్థానిక ఎలక్షన్లో కనుక కానీ అలాగే స్వచ్ఛంద అన్నగారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలని కొనసాగిస్తూ ఇవాళ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అనేక సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకొస్తున్నారు. అదేవిధంగా తాతకు తగ్గ మనవడి విధంగా నారా లోకేష్ గారు మరి ఇక్కడ ఓడిపోయినా కానీ అని ఎన్నో అనేక 36 సంక్షేమ పథకాలని అతను గెలవకపోయినా mangalagiri నియోజకవర్గ ప్రజల కోసం పెట్టి ఇవాళ రోజున ప్రపంచంలోనే mangalagiri మీద దృష్టి పెట్టే విధంగా అభివృద్ధి కార్యక్రమాల్లో నారా లోకేష్ గారు ముందుకెళ్తున్నారు.
mangalagiri 14వ వార్డులో టీడీపీ గుంటూరు పార్లమెంట్ పద్మశాలి సాధికార సమితి సభ్యులు జొన్నాదుల బాలకృష్ణ ఆధ్వర్యాన ఎన్టీఆర్ జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో టీటీడీ ట్రస్ట్ బోర్డు సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి, నాయకులు గోవాడ దుర్గారావు, వాకా మాధవరావు, వింజమూరి ఆశాబాల, కొల్లి వేణు, వెనిగళ్ల భద్రయ్య, కారంపూడి శివరామకృష్ణ, గోవాడ రవి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
14వ వార్డు నందు మరి అన్న ఎన్టీఆర్ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ మహానటుడు అయినటువంటి అన్న ఎన్టీఆర్ జయంతి ఉత్సవాలను చాలా ఘనంగా మరి ఇక్కడ ఉన్న ప్రెసిడెంటు అట్లాగే తెలుగుదేశం కుటుంబ సభ్యులందరి నడుమ చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి ఆయన్ని మనం ఈరోజు గుర్తుంచుకుంటున్నామంటే ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయము అనే ఉద్దేశంతో పార్టీని స్థాపించి మరి కొద్ది 9 నెలల కాలంలోనే అధికారంలోకి వచ్చి అనేక సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టడం జరిగింది. అట్లాగే రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు అన్న నందమూరి తారక రామారావు గారి 102వ జయంతి సందర్భంగా 14వ వార్డు నందు ఈ యొక్క నూతన జెండా కార్యక్రమం ఆవిష్కరించడానికి వచ్చినటువంటి నాయకులకి, కార్యకర్తలకి, అదేవిధంగా మహిళా నాయకురాలు ఆశాబాల గారికి, అదేవిధంగా జానకి గారికి, మరి ఇక్కడ వచ్చినటువంటి అందరికీ కూడా మరి ముఖ్యంగా నేను ధన్యవాదాలు చెబుతున్నాను. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని అభివృద్ధి పరచడానికి మన వాకా మాధవరావు గారు, వాళ్ళ శిష్య బృందం, అదేవిధంగా బాలకృష్ణ గారు, ఇంకా తదితరులు యూత్ అంతా కలిసి ఈ యొక్క జెండా నిర్మాణాన్ని చేపట్టారు. చాలా ఆనందదాయకం.
ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి 102వ జయంతి సందర్భంలో మరి 14వ వార్డు జొన్నాదుల బాలకృష్ణ పద్మశాలియ గుంటూరు పార్లమెంట్ సమితి సభ్యులు వారి ఆధ్వర్యంలో మరి ఎక్స్ కౌన్సిలర్ గారు అయినటువంటి ఆశాబాల గారి ఆధ్వర్యంలో మరి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. అన్న నందమూరి తారక రామారావు గారు మరి 1982లో పార్టీ స్థాపించి మరి అతి తక్కువ కాలంలో కాంగ్రెస్ పార్టీని తుడిచిపెట్టుకున్నట్టు పోయి మరి తెలుగు ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయి ఎన్నో బీసీ సామాజిక వర్గాన్ని అండదండలు అందిస్తూ.
ప్రాతూరులో కూడా ఎన్టీఆర్ జయంతి వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహ ఏర్పాటుకు శంకుస్థాపన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు అరవపల్లి శ్రీనివాస్, పాటిబండ్ల నరసింహారావు, పాతూరు బాబురావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
విగ్రహావిష్కరణ కోసం శంకుస్థాపన కార్యక్రమం ప్రారంభించాం. ఈ రోజు నుంచి 2 నెలల్లోపు విగ్రహం కట్టి ఓపెనింగ్కి తయారు చేసే దశగా ముందుకెళ్తాం. ఈరోజు అన్న ఎన్టీఆర్ గారికి పుట్టినరోజు సందర్భంగా మా ఊర్లో అన్నదాన కార్యక్రమం చేసి జెండా కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఎన్టీఆర్ విగ్రహం పెడతాం కోసం నాకు ఈ ఊరు కార్యకర్తలు, ఈ ఊరు సీనియర్లు కార్యకర్తలు ఇచ్చిన అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకొని ఈ ఊర్లో 83 నుంచి ఇవాళ వరకు విగ్రహం లేదు కాబట్టి విగ్రహం నాకు చేసే అవకాశం కల్పించినందుకు పాతూరు ప్రజలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. లోకేష్ గారి కోసం, లోకేష్ గారి ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో కూడా బొమ్మ ఏర్పాటు చేయాలని ఆయన కోరిన మేరకు మేము కూడా ఈ ప్రతి గ్రామంలో బొమ్మలు ఏర్పాటు చేయడానికి మా ముందుండి నడిపిస్తాం.
పెదవడ్లపూడిలో టీడీపీ వ్యవస్థాపకులు ఎన్టీఆర్ జయంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు అన్నే చంద్రశేఖర్, ఏళ్ల శివరామయ్య, చిట్టిబొమ్మ వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
పెదవడ్లపూడి గ్రామంలో మరి అత్యంత వైభవంగా తెలుగుదేశం పార్టీ శ్రేణుల మధ్య జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆయన మరి పుట్టి 103 సంవత్సరాలైనా కూడా చనిపోయి కూడా దగ్గర దగ్గర 29 సంవత్సరాలైంది. మరి ఆయన రాజకీయంలో ఒక మార్పు అంటూ తీసుకొచ్చారు. బడుగు బలహీన వర్గాలకి ఎన్నో కార్యక్రమాలను బిగించేయటం వలన దేశంలోని 29 రాష్ట్రాల్లో కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకొని మరి అన్ని రాష్ట్రాల్లో ఈ సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉన్నారు. ఆయన యొక్క మరి నినాదమే పేదవాడికి కూడు గుడ్డ నీడ అని చెప్పి బిగించేయటం జరిగింది. కాబట్టి ఆయన్ని ఈ ప్రపంచం ఉన్నంతకాలం ఎన్టీ రామారావుని ఈ ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు. మరి వారి యొక్క ఆశయాల్ని మన నారా చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మనందరం కూడా వారి ఆశయాలను కొనసాగిద్దాం. అలాగే ఇప్పుడు మన యువ నాయకుడు mangalagiri నియోజకవర్గ ఎమ్మెల్యే మంత్రివర్యులు నారా లోకేష్ గారు కూడా మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ మరి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ మంచిగా జరగాలంటే ఇప్పుడు సంవత్సరం అయిపోయింది, ఇంకా 4 ఏళ్ళు ఉంది. ఆ తర్వాత కూడా మనమే రావాలి. ఈ అవినీతి ప్రభుత్వాలని పారద్రోలి తెలుగుదేశం పార్టీ ప్రజలకు మేలు చేసే విధంగా జరుగుతుందని చెప్పి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఎన్టీ రామారావు గారి 102వ జయంతి సందర్భంగా పెదలపూడి గ్రామంలో తెలుగుదేశం పార్టీ వారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. రామారావు గారు బయటికి కాదు ఇది. ఈరోజు రామారావు గారు ఈ జయంతి కార్యక్రమాన్ని ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు ఉన్న ప్రతి చోట ఇది ఘనంగా నిర్వహిస్తున్నారు ఇవాళ. అలాంటి మనోహరమైన వ్యక్తికి నివాళులర్పించడం అంటే అది ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను. మొన్న ఎన్టీ రామారావు గారు 1983లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఢిల్లీ మొదటిసారి వెళ్ళడం జరిగింది. అప్పుడు ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారు. ఈయన వెళ్ళిన తర్వాత తమిళనాడు భవన్ తీసుకెళ్ళడం జరిగింది. ఎవరు అధికారులు మనకి ఆంధ్ర భవన్ లేదా అని అడిగారు. ఆంధ్ర భవన్ ఉంది, కానీ అందులో రౌడీ మూకలు, బీహార్కు సంబంధించిన రౌడీ మూకలు ఉన్నారని రామారావు గారికి చెప్పడం జరిగింది. వెంటనే రామారావు గారు 48 గంటల్లో అది ఖాళీ చేయాల్సిందా, మీరు అధికారులు వెళ్ళి చేయించమని రామారావు గారు ఎంతో హుందాగా పౌరుషంగా మాట్లాడటం జరిగింది. అది రామారావు గారి పౌరుషం. ఆ రామారావు గారి పౌరుషంతో పాటు ఆంధ్రుల యొక్క పౌరుషాన్ని కూడా అక్కడ చూపించడం జరిగింది. వెంటనే 48 గంటల్లోనే రామారావు గారు అక్కడ ఉండగానే ఆంధ్ర భవన్ ఖాళీ చేయటం, వాళ్ళు వెళ్ళిపోవటం జరిగింది. అలాంటి మహోన్నతమైన వ్యక్తి ఆయన, అంత ధైర్య సాహసాలు, అంత పౌరుషం ఉన్న వ్యక్తి మన ఆంధ్రాలో పడటం మన అదృష్టంగా భావిస్తూ ఈ తెలుగుదేశం పార్టీ వారికి, గ్రామ తెలుగుదేశం పార్టీని ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై చంద్రబాబు, జై.
నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టి 10 నెలలకే ముఖ్యమంత్రిగా అయ్యి ఢిల్లీ రామ్లాల్ పరదోషం మళ్ళీ ఎమ్మడిగా 3 మాసాల వరకు ఆయన పిలిపించడం జరిగింది ముఖ్యమంత్రిగా. అదే రంగంలో కూడా సినిమా రంగంలో కూడా ఆయన మంచి పేరు తెచ్చుకొని ఎన్టీ రామారావు గారికి ఘన స్వాగతం పలకడానికి పెద్దవాళ్ళు ప్రజలందరూ కూడా విజయవంతం చేసినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
మన ఎన్టీఆర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ అన్న సారథ్యంలో తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
తాడేపల్లి టీడీపీ కార్యాలయంలో ఎన్టీఆర్ జయంతి వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో నాయకులు వల్లభనేని వెంకట్రావు, దానబైన సుందర్రావు యాదవ్, అన్యం కుసుమ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
దేశాన్ని గడగడలాడించి తెలుగుదేశం పార్టీని ఒక సంవత్సరంలో గెలిపించినటువంటి శ్రీ నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా మనం ఈరోజు మన టీడీపీ టౌన్ ప్రెసిడెంట్ వెంకటరావు గారు మీటింగ్కి వెళ్ళటం వల్ల మన ఆధ్వర్యంలో, మన అందరి ఆధ్వర్యంలో మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటాము. మనం ఎన్టీ రామారావు గారి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నందుకు మనకు ఎంతో గర్వంగా ఉంది. మన కాన్స్టిట్యున్సీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి శ్రీ నారా లోకేష్ గారికి, అలాగే మన గ్రామంలో మన నియోజకవర్గంలో ఉన్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మనం ఎన్టీ రామారావు గారు పుట్టినరోజు మనం ఇంత ఘనంగా జరుపుకున్నందుకు మనకు ఎంతో అందరికీ కూడా మనకు చాలా హ్యాపీగా ఉంది.
తాడేపల్లిలో మా వెంకట్రావు గారి ఆధ్వర్యంలో ఈ రోజున మా అన్న ఎన్టీఆర్ గారి జయంతి వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఎంతో మంది కార్యకర్తలు, నాయకులు వచ్చి ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఎన్టీఆర్ గారు ఒక రాముడిగా, ఒక కృష్ణుడిగా, ఒక భీముడిగా సినీ రంగాన్ని ఎంతో ఉత్తేజపరిచి, అలాగే రాజకీయంగా కూడా 9 నెలల్లోనే అఖండ మెజార్టీ తోటి మరి ముఖ్యమంత్రి అయిన ఎన్టీ రామారావు గారిని మనం ఈ రోజున ఘన నివాళులు అర్పించుకోవడం మన ప్రథమ కర్తవ్యం. అలాగే ఎన్టీ రామారావు గారి మహిళలకు ఆస్తి హక్కును కల్పించి మహిళలలో ఎంతో మందికి ఉన్నతమైన పదవులు ఇచ్చి పెద్దపీట వేసిన ఎన్టీ రామారావు గారిని ఈ రోజున జ్ఞాపకం చేసుకొని ఆయనకి ఘన నివాళులు అర్పించడం మన ప్రథమ కర్తవ్యం.
ఆనాడు సినీ పరిశ్రమలో మగటం లేని మహారాజులాగా వెలుగుతున్నటువంటి పరిస్థితుల్లో నేను ఈ దేశాన్ని, ఈ రాష్ట్ర ప్రజల్ని, ముఖ్యంగా తెలుగు జాతిని నేను చైతన్యవంతులు చేయాలని చెప్పి చైతన్య రథాన్ని తీసుకొని ప్రజల మధ్యకు వచ్చి మరి 82లో పార్టీని పెడుతూ స్థాపించడం, తెలుగుదేశం పార్టీ అనేటువంటి దాన్ని పార్టీని స్థాపించి 9 నెలల్లోనే మరి ఈ రాష్ట్ర అధికారాన్ని చేపట్టినటువంటి మహనీయుడు మరి మన ఎన్టీ రామారావు గారు.
ఆయన అధికారానికి రాగానే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతికి నేను ఏం చేయాలి, వాళ్ళు ఎలా ఉద్ధరించాలి, వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు ఏంటి అని ఈ సమస్యల మీద అధ్యయనం చేసుకొని తెలుసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా మరి సమూలంగా నిర్మూలించి ఒక మహత్తరమైనటువంటి పద్ధతిలో మనం ముందుకు పోవాలని చెప్పి ఒక ఆశయంతో ముందుకు నడిచినటువంటి వ్యక్తి మన తారక రామారావు గారు.
ఆత్మకూరులో ఎన్టీఆర్ జయంతి వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తాతా కోటయ్య, వెంకట్రావు, మోతుకూరు రవి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మన గ్రామంలో ఇంత ఘనంగా పుట్టినరోజు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇక ముందు కూడా ఈ మన ఒక చరిత్ర సృష్టించిన ఎన్టీ రామారావు గారు అధికారంలోకి వచ్చి మహిళలకు ఆస్తి హక్కు ఇచ్చి సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న సూక్తితో ఈ మన గ్రామంలో ఇంత ఆనందంగా జరిపినందుకు కృతజ్ఞతలు తెలుపుకుని సెలవు తీసుకుంటున్నాను.
రోజు ఆత్మకూరు గ్రామంలో నందమూరి తారక రామారావు గారి 102వ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగినవి. ఈ కార్యక్రమం గ్రామ ప్రజలందరూ వేలాదిగా పాల్గొని జయప్రదం చేసినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి 102వ జయంతి ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఆత్మకూరు గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా అన్నగారంటే మరి పేద ప్రజలకి కూడు గుడ్డ, ఉండటానికి ఇల్లు కావాలనే నినాదంతోనే ఆ రోజు అన్నగారు కిలో 2 రూపాయలు బియ్యం ప్రవేశపెడతాం. అదేవిధంగా ఇల్లు అనేది కావాలనేది ప్రజలకి పేదవాడి ఇల్లు కట్టుకునే అవకాశం కల్పిస్తాం, గుడ్డ కావాలనేది ఇస్తాం. తెలుగు ప్రజల గుండె చప్పుడైన నందమూరి తారక రామారావు గారిని ఇవాళ కూడా మనందరం స్మరించుకుంటున్నామంటే ప్రజలు ఇవాళ.
అంద నందమూరి తారక రామారావు గారు 102వ జయంతి సందర్భంగా ఆత్మకూరు గ్రామంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మరి అన్న సినిమాలు అద్భుతంగా చేసి తర్వాత రాజకీయాల్లోకి వచ్చి తన యొక్క తెలుగుదేశం పార్టీ అనేది ఒక స్థాపించి 9 నెలల్లోనే ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా తిరిగి 9 నెలలనే అఖండ విజయం సాధించి.
Mangalagiri 10వ వార్డులో ఎన్టీఆర్ జయంతి వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో శివాలయం ట్రస్ట్ బోర్డు చైర్మన్ భోగి కోటేశ్వరరావు, ధర్మకర్త బాపనపల్లి వాసు, నాయకులు రత్తయ్య, కవతరపు శ్రీను తదితరులు పాల్గొన్నారు. పెనుమాకలో ఎన్టీఆర్ 102వ జయంతి వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కొల్లి శేషు, పాలెపు వీరేంద్రనాథ్, పఠాన్ జానీ ఖాన్ తదితరులు పాల్గొన్నారు. కాజలో ఎన్టీఆర్ జయంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గాదె పిచ్చిరెడ్డి, పల్లెబోతుల శ్రీనివాసరావు, జనసేన బీజేపీ నాయకులు అప్పికట్ల వెంకటరత్నం నాయుడు, కారుమూరు శ్రీనివాసరెడ్డి తదితరులు.